Welcome to PM7 Sports. Asia Cup 2025లో భాగంగా సెప్టెంబర్ 14న భారత్ పాకిస్తాన్ జట్ల మధ్య జరిగే మ్యాచ్ పై అభిమానుల్లో భారీ ఆసక్తి నెలకొంది. అయితే ఇటీవల పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత భారత్ పాకిస్తాన్ తో cricket ఆడకూడదన్న నిర్ణయం తీసుకున్న సంగతి తెలిసిందే. దీంతో ఈ మ్యాచ్ నిజంగా జరుగుతుందా లేదా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. రేపు రాత్రి ఈ మ్యాచ్ జరగనుండగా పాల్గొనడంపై గాని బహిష్కరించడంపై గాని ఇప్పటి వరకు ఇరు దేశాల నుంచి ఎటువంటి అధికారిక ప్రకటన రాలేదు. ఈ కారణంగా కోట్లాది మంది అభిమానులు ఆతృతగా ఎదురుచూస్తున్నారు. ఈ నేపథ్యంలో బీజేపీ ఎంపీ, మాజీ కేంద్ర మంత్రి Anurag Thakur స్పందించారు. ఆయన జాతీయ మీడియాతో మాట్లాడుతూ ACC, ICC నిర్వహించే బహుళజాతి టోర్నమెంట్లలో పాల్గొనడం తప్పనిసరి. ఏ దేశం ఆడకపోతే ఆ జట్టు టోర్నమెంట్ నుండి తొలగిస్తారు. అంతేకాకుండా జట్టు పాయింట్లు ప్రత్యర్థి జట్టుకు వెళ్తాయని చెప్పారు. అలాగే భారత్ పాకిస్తాన్ మధ్య ద్వైపాక్షిక టోర్నమెంట్లు జరగవని మరోసారి స్పష్టం చేశారు. పాకిస్తాన్ నుంచి ఉగ్రవాద దాడులు ఆగే వరకు భారత్ ఎప్పటికీ ద్వైపాక్షిక సిరీస్ ఆడదు. ఈ నిర్ణయం చాలా ఏళ్ల క్రితమే తీసుకున్నామని ఠాకూర్ స్పష్టం చేశారు.